Chinni chitralu.
ఒకసారి ఒక ప్రశాంతమైన చెరువులో పచ్చని చెట్ల మధ్య కప్పల గుంపు జీవిస్తూ ఉండేది. వారు దినసరి ఈదటం, ఈగలను పట్టటం ఇలా చేస్తూ ఆనందంగా గడుపుతుండేవారు. కానీ ఒకరోజు వాళ్ళల్లో రాజు అయ్యే అర్హత ఎవరికి ఉందో అనే దానిపై వాళ్ళ మధ్య గొడవ మొదలయ్యింది. నేను బలవంతుడిని అని ఒక కప్ప చెప్పింది. నేను అత్యధిక ఎత్తుకు దూకగలను అని మరొక కప్ప చెప్పింది. నేను చాలా తెలివైన వాడిని, నేను రాజుగా ఉండాలి అని మూడవ కప్ప అరిచింది. నేను తెల్లగా మీ అందరికంటే భిన్నంగా ఉన్నాను, నేను రాజుగా ఉండాలి అని మరో కప్ప చెప్పింది. ఇలా కప్పలన్నీ పోరాటం ప్రారంభించాయి. ప్రతి ఒక్కరూ వారు రాజుగా ఉండటానికి చాలా అర్హులని నిరూపించడానికి ప్రయత్నించారు. ఒకప్పుడు శాంతియుతంగా ఉన్న చెరువు ఇప్పుడు శబ్దం మరియు గందరగోళంగా నిండిపోయింది. అప్పుడు చెరువు పక్కన ఒక ముసలి తాబేలు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటుంది. ఆ శబ్దాన్ని విని అది చెరువు దగ్గరకు నెమ్మదిగా నడిచింది. మీరు ఎందుకు పోరాడుతున్నారు? రాజుగా ఉండటం అంత ముఖ్యమా అని తాబేలు అడిగింది. కప్పలు తాబేలు వైపు తిరిగి వారి వాదనను వివరించాయి. ఎవరు పాలించాలో నిర్ణయించమని వారు ముసలి తాబేలుని కోరారు. తాబేలు చిరునవ్వుతో, రాజుగా ఉండటం కేవలం బలంగా లేదా తెలివిగా ఉండటం కాదు. ఇది ఇతరుల గురించి ఆలోచించడం మరియు కలిసి పనిచేయడం గురించి. నేను మీకు ఒక విషయం చూపిస్తాను అని చెప్పింది. తాబేలు చెరువు అంచున ఒక పెద్ద బరువైన రాయిని ఉంచింది. ఆ రాయిని నీటిలోకి తీసుకెళ్లమని కప్పలందరినీ అడిగింది. మొదట ప్రతి ఒక్క కప్ప ఒంటరిగా ప్రయత్నించింది. కానీ ఎవ్వరూ రాయిని కదిలించలేకపోయారు. తర్వాత తాబేలు చెప్పినట్లు కప్పలు కలిసి పనిచేశాయి. వారు ఐక్యంగా రాయిని నీటిలోకి తోశారు. కప్పలు తాబేలు చెప్పిన మాటలు అర్థం చేసుకున్నాయి. మీరు కలిసి పనిచేసేటప్పుడు మీరు ఎంత బలంగా ఉన్నారో చూడండి. మిమ్మల్ని నడిపించడానికి మీకు రాజు అవసరం లేదు. ఐక్యత మీ గొప్ప బలం అని తాబేలు చిరునవ్వుతో చెప్పింది. కప్పలు తాబేలు యొక్క మాటలు అర్థం చేసుకున్నాయి. ఆ రోజు నుండి వారు ఎవరు రాజుగా ఉండాలనే దానిపై పోరాటం మానేశారు మరియు ప్రశాంతంగా ఒకరినొకరు సహాయం చేస్తూ జీవించడం ప్రారంభించారు.
మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.